నమస్తే. ప్రస్తుతం ఇప్పుడు మనం ఆలేరులో ఉన్నాం. నా పేరు ఓంకార్. ఆలేరులో ప్రత్యేకమైన వ్యక్తి దగ్గరికి వచ్చినాం మనం. ఆ ప్రత్యేకమైన వ్యక్తి పేరు రాపోల్ ప్రకాష్. రాపోల్ ప్రకాష్ సేవా సంస్థ. ఈ సేవా సంస్థ ఎందుకు పెట్టిర్రు, అసలు కారణాలు ఏంటి, ఈ పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, నమస్తే ప్రకాష్ గారు.
నమస్తే గారు, నమస్కారం. ఈ సంస్థ ఎలా స్థాపించారని మీరు ఒక ప్రశ్న వేశారు కదా, ఆ ప్రశ్నకు జవాబే ఈ సంస్థ. గత ఏడాది 3వ తారీఖు 11వ నెల 2024 నాడు నా కొడుకు రాత్రి యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. ఆ మరణము కేవలం హెల్మెట్ లేక వల్లనే మరణించడం జరిగింది. ఎలాంటి తప్పుడు పనులు చేసి, ఎలాంటి అవకతవకలు చేసి కాదు. ఆ హెల్మెట్ లేక డైరెక్ట్ రోడ్డు మీద పడి మెదడు చిన్న పలిగి చనిపోవడం, స్పాట్గా చనిపోవడం జరిగింది. అప్పుడు నేను, నా భార్య, నా కుటుంబం పడ్డ క్షోభ గత ఏడాది దగ్గర పడుతూ పడుతూ మేము కూడా మరణించే వాళ్ళం. కానీ మా కొడుకు మాలో నిలిచి మమ్మల్ని బతికించి ఈ సేవా సంస్థ ఓపెనింగ్ చేసి 10 మంది ప్రాణాలని కాపాడి వాళ్ళ బాగోగులని మేము కూడా పంచుకోవాలని ఆ విధంగా మమ్మల్ని ప్రోత్సహించి మా కొడుకు ద్వారానే మా కొడుకు ఎప్పటికీ స్నేహం, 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 స్నేహితుల కోసం ఏమంటే ఏ రాత్రి అంటే ఆ రాత్రి పనిచేసి, ఎవరికి ఏ ఆపదొచ్చినా పరిగెత్తి, ఎవరికి ఏ మెడికల్ ఆపదొచ్చినా పరిగెత్తి, ఏ హాస్పిటల్లో జాయిన్ చేసి, ఏ రాత్రి అయినా సరే చదువులో కూడా అంతే తేజస్విగా ఆయన పేరు తగ్గట్టు, రవితేజ తగ్గట్టు చదువులో కూడా గుణంలా అన్ని విధాలుగా నాకు పై చేయి, నా పేరు సమాజంలో ఒక సూర్యోదయంలో వెలిగిస్తాడో ఆ విధంగానే నా పేరు వెలిగించిండు. దానికి అందుకని నా కొడుకు గుర్తుగా, నా కొడుకు చిరకాలంగా చిరంజీవిగా ఉండాలని ఆయన పేరుతోటే రవితేజ సేవా సంస్థ అనే ఈ సంస్థ ప్రారంభించబడింది. వాని సంవత్సరీకం, మా కొడుకు ఒక సంవత్సరీకము దాన్ని కార్యక్రమాన్ని సందర్భించుకొని ఆ సంవత్సరీకం కార్యక్రమాన్ని మేము ఆలేరులో ప్రారంభించి అదే రోజున ఈ సేవా సంస్థ ప్రారంభం చేయబడింది. ఈ సంస్థ ఒక ముఖ్య ఉద్దేశాలు ఏంటంటే, ఈ సంస్థ మేము రిజిస్టర్ చేయబడ్డది, అది దీనికి పారదర్శకంగా ఉండాలని పాన్ కార్డు, అన్ని విధాలుగా ఈ సంస్థ ద్వారా మనిషికి సేవ, ఈ అన్ని సేవలే అందించాలి, ఎలాంటి దురుపయోగం కాకూడదు, సమాజానికి సేవనే అందాలి అనే ఉద్దేశంతో ఈ సేవా సంస్థ స్థాపించబడ్డది. అని ఇంకోటి నా బాధ, నా కుటుంబానికి బాధ కలిగింది ఏంటంటే, ప్రతి యువకుడు ఇవాళ చెవులో ఫోన్ పెట్టుకొని నెత్తికి హెల్మెట్ లేక ఎలాంటి ఎదురుగా ఏమొస్తుందో పోతుందో చూడక చేయక, బండి ఎలాంటి స్పీడ్ ఎంత స్పీడ్లో ఉన్నామో చూడక, ఇది గ్రహించక యాక్సిడెంట్లో మరణిస్తారు. కానీ తదుపరి భాగం తల్లిదండ్రులకు ఏం జరుగుతుందో, వాళ్ళ గుండెల మీద పడే బాధ ఏందో, వాళ్ళ వేదన ఏందో అది గ్రహించరు ఈ పిల్లలు. దానివల్ల నా కొడుకు జ్ఞాపకార్థం నేను ఆ సంవత్సరికానికి 500 పైచిలుకు హెల్మెట్లు పంపడం జరిగింది. ప్రతి నాకు ఒక్కటే ఉద్దేశం, నా కొడుకు ఇలాంటి మరణం మరొకరికి రావద్దు అనే ఉద్దేశంతో ఈ హెల్మెట్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సంస్థ ప్రారంభించడం జరిగింది.